హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ హెచ్ఆర్. నేను బాగున్నానండి, మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఈ రోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే ప్రొజెక్టర్ స్క్రీన్స్ అండి. చాలా మంది ఇళ్లలో టీవీలు వాడుతూ ఉంటారు. అలాగే బిగ్ screen కావాలనుకున్న వాళ్ళు, పెద్ద స్క్రీన్లో పిక్చర్ ఎంజాయ్ చేయాలనుకున్న వాళ్ళు ఈ మధ్య చాలామంది ప్రొజెక్టర్ల వైపుకు మొగ్గు చూపుతున్నారండి. ఆ ప్రొజెక్టర్లు కొన్న తర్వాత screen ఏది వాడాలా అని చాలా తర్జన భర్జనలు పడుతున్నారు. నేనైతే screen కంటే అదే I mean వాళ్ళమ్మే screen కంటే ఇక్కడ కనిపిస్తుంది చూసారా మీరు వెనక, మనకి ఇంట్లో స్పేస్ ఉంటే గోడకు screen సెట్ చేసుకోవడం చాలా ఉత్తమం అండి. ఎందుకంటే అదైతే గాలికి ఊగదు, మడతలు రావు, చాలా సాఫ్ట్గా క్లియర్గా ఉంటుందండి. పిక్చర్ కూడా మనం దానికి తగిన కలర్ వేసుకుంటే పిక్చర్ కూడా చాలా క్లారిటీగా కనిపిస్తుంది. ఇక్కడ మీరు చూడొచ్చు వెనక ఇది గ్రే కలర్ అండి. అయితే ఎక్స్పర్ట్స్ మూడు కలర్ని సజెస్ట్ చేస్తున్నారు ఈ గ్రే కలర్లో. వీటిలో ఏషియన్ paints వాడుకోవడం చాలా బెటర్ అండి. ఇక్కడ చూడండి, ఇది ఏయుఎన్ ప్రొజెక్టర్ అండి. దీని లుమియన్స్ వచ్చేసి ఆరు వేలు పైనే. ఈ ఆరు వేలు దానికి ఓకే, గ్రేలో లైట్ కలర్ వేసుకుంటే క్వాలిటీ బాగా కనిపిస్తుంది. పదివేలు కంటే పైన అంటే పదివేల నుంచి ఇరవై వేలు వరకు ఈ గ్రే కలర్లో ముదురు కలర్లు వేసుకోవాలండి. ఇప్పుడు మీకు ఆ వివరాలన్నీ క్లియర్గా చెప్తాను. ఇదిగోనండి, ఇది ఏసీలో ఎపెక్స్ డస్ట్ ప్రూఫ్ అన్నమాట. ఇది వచ్చేసి ఎపెక్స్ అల్టిమా ఏషియన్ పెయింట్లోనే. అలాగే ఇది వచ్చేసి ఏసీఈ, ఓన్లీ ఏసీఈ నార్మల్ది ఇది. ఇది కలర్తో సహా మనకి రెండు వందల యాభై రూపాయలకి వస్తుంది. ఎపెక్స్ డస్ట్ ప్రూఫ్ అయితే మూడు వందల యాభై రూపాయలకి వస్తుంది. ఇదైతే ఐదు ఆరు వందల వరకు ఉంటుందండి. వీటిలో అల్టిమా కానీ ఎపెక్స్ డస్ట్ ప్రూఫ్ కానీ వేస్తే మనకు screen వెండిలాగా దగదగలాడుతూ షైనింగ్ ఎక్కువ ఉంటుంది. మనము పిక్చరు దాని మీద పడ్డప్పుడు మన కళ్ళకి అది రిఫ్లెక్ట్ అవుతుందండి. నేను గమనించాను. ఆల్రెడీ ఏసి కూడా ఈ పెయింట్ని వేసి కూడా మళ్ళీ పేపర్ కొట్టేసి ఇదిగోండి ఆర్డినరీదే వాడానండి. ఇది రెండు వందల యాభై రూపాయలు పడింది కలర్తో సహా కలిపి. ఈ కలరు మీకు చూపిస్తాను. ఏషియన్లో ఎయిట్ టూ త్రీ టూ అంటే సజెస్ట్ చేసినట్లో లైట్ కలర్ అన్నమాట. నేను ఇప్పుడు వాడేది ఈ ప్రొజెక్టర్ కాదండి, ఇది సిక్స్ సిక్స్ థౌజండ్ లూమియన్స్ కదా, నేను వాడేది పన్నెండు వేల లూమియన్స్ది. దానికి లైట్ కలర్ వాడానండి. మీడియం కలర్ కూడా వాడచ్చు, లైట్ కలర్ అయితే కొంచెం నాకు ఎఫెక్ట్గా, డెప్త్గా, కాంట్రాస్ట్ బాగా కనిపిస్తుంది. అయితే వీటిలో ఐదు వేల నుంచి పదివేలు వరకు ఉన్న ప్రొజెక్టర్లకి ఏషియన్ paints లో eight two three two light colour వాడాలి. పదివేల నుంచి పదిహేను వేలు లూమియాన్స్ ఉన్న ప్రొజెక్టర్లకు వచ్చేసి ఎయిట్ టూ త్రీ వన్ వాడాలండి. పదిహేను వేల నుంచి ఇరవై వేలు పైన లూమియాన్స్ లైటింగ్ ఉన్న వాటికి మనం ఎయిట్ టూ త్రీ జీరో వాడాలి. నాది పన్నెండు వేలు, మీడియం కలర్ మీడియం అయినా వాడే పని. కాకపోతే నేను లైట్ కలర్ తీసుకున్నాను, ఎందుకంటే మనం ఇక్కడ రూమును బట్టి, ఇక్కడ ఉన్న లైటింగ్ని బట్టి, మన అనుకూలతను బట్టి మనం తీసుకోవాల్సి ఉంటుంది. నేనైతే ఎయిట్ టూ త్రీ టూ వాడానండి. ఇక్కడ మీరు చూడొచ్చు, వెనక చూశారు కదా. ఈ కలర్ వాడిన తర్వాత మన ప్రొజెక్టర్ ఎలా పనిచేస్తుంది, ఎంత క్వాలిటీతో పనిచేస్తుంది, అక్కడ మనకు పిక్చర్ ఎలా పడుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మీకు చూపిస్తాను, చూడండి. అక్కడ ఇప్పుడు మనమైతే ప్రస్తుతానికి వాడేది పిక్స్ ప్యాక్ అండి. ఆ పిక్స్ ప్యాక్ వచ్చేసి పన్నెండు వేల లూమియన్స్ లైటింగు, అది ఫోర్ కే ఎయిట్ కే కూడా డీకోడ్ చేస్తుంది. క్వాలిటీ అయితే బాగుందండి. అండర్ ట్వంటీ ఫైవ్ థౌజండ్లోనే ఆ ప్రొజెక్టర్ వస్తుంది. ఇప్పుడు ఆ ప్రొజెక్టర్ దగ్గరికి వెళ్దాం మనం, పదండి. ఇదిగోనండి, ఇదే ఆ ప్రొజెక్టరు. ఇక్కడ మీరు చూడొచ్చు. ఇలా నేను అటు ఇటు కదలకుండా ఇలా క్లాంప్ వేసుకున్నానండి దీనికి. ఇక్కడ మీరు చూడొచ్చు, రెండు సైడ్లు పైన ధర్మాకాలు పెట్టి ఇలా ఫిట్ చేసేసాను. ఎందుకంటే మన చెయ్యి తగిలినా లేకపోతే ఏ విధంగానూ ఇంకా ఇది కదలకుండా ఉంటుంది, ఫిక్స్గా ఉంటుంది. కాబట్టి మనకి ఆ screen పక్కకు పోకుండా పిక్చరు మనకు చక్కగా ఒకేసాట పడుతుంది. మీకు నేను ఇప్పుడు దీన్ని ఆన్ చేసి చూపిస్తాను చూడండి.
దాని స్విచ్ ఎక్కడ ఉంది సార్, ఇక్కడ చూద్దాం. ఇది స్విచ్ ఆన్ చేశానండి. దాని రిమోట్ వచ్చేసి ఇది. ఆన్ చేస్తున్నాను చూడండి, ఆన్ అయింది చూడండి. ఇదిగోనండి దీని ఇంటర్ఫేస్ ఇలా ఉంటుంది. సెర్చి, హోము, యాప్స్ చూడండి. ఇక్కడ వీడియో, మ్యూజిక్, సెట్టింగు ఇలా ఉంటుంది. మనకి ఇప్పుడు కావాల్సింది వీడియో క్వాలిటీ కాబట్టి మనం వేసిన స్క్రీన్కి వాడిన కలర్కి వీడియో క్వాలిటీ ఎలా వస్తుంది అనే విషయం మనకు కావాలి. ఇప్పుడు ఇరవై క్యాండిల్ లైటు వేసిందండి, దాన్ని నేను తీసేస్తున్నాను చూడండి క్వాలిటీ ఎలా ఉంటుందో. తీసేశాను. అయితే మనం ఇప్పుడు హెచ్డిఎంఐలోకి వెళ్ళి క్వాలిటీ చెక్ చేద్దామండి. హెచ్డిఎంఐలోకి వెళ్తున్నాను చూడండి. ఇదండి హెచ్డిఎంఐ టీ నైన్ బాక్స్ నేను దీనికి కనెక్ట్ చేసి ఉంది ఇది. అయితే మీకు ప్లే చేసి చూపిస్తాను వీడియోస్ ఎలా వస్తున్నాయి అనే విషయాన్ని. మ్యూజిక్లోకి వెళ్దాం. నేను సౌండ్ పెట్టడం లేదండి, ఎందుకంటే కాపీరైట్ కంటెంట్ మనకు వస్తుంది కాబట్టి నేను పెట్టడం లేదు సౌండ్. ఓన్లీ వీడియో మాత్రం మీకు అవి కూడా చిన్న చిన్న క్లిప్స్ చూపిస్తానండి. చూడండి ఎలా వస్తుందో క్వాలిటీ. సౌండ్ అయితే నేను మొత్తం తగ్గించేస్తున్నానండి. చూసారా ఎంత బ్రైట్నెస్తో, ఎంత కాంట్రాస్ట్ రేషియోతో ఎంత క్వాలిటీ వస్తుందో చూసారా. ఇంకో వీడియో పెడుతున్నాను చూడండి. మనం ఎక్కువసేపు ప్లే చేస్తే కాపీరైట్ కంటెంట్ అండి ఇది పెట్టకూడదు కాబట్టి మీకు చూపించట్లేదు ఎక్కువసేపు. ఇది చూడండి, చూసారా ఎంత క్వాలిటీ వస్తుందో. అయితే మనం ప్రై మనకి సొంత ప్రైవేటీ పెట్టుకుందాం, వాటికైతే అస్సలు కాపీరైట్ కంటెంట్ అనేది రాదు. ఇది మన సెల్ ఫోన్తో షూట్ చేసిందండి ఇది. చూడండి ఎంత క్వాలిటీ ఉందో. ఇది మా ఫ్రెండ్ బర్త్డేకి, మా ఫ్రెండ్ మనోడు బర్త్డేకి షూట్ చేసిందండి. మన కెమెరాతో నేను షూట్ చేసిందే.
చూశారు కదా ఎంత చక్కగా ముప్పై వేల రూపాయలు పెట్టి స్క్రీన్లు కొన్నా ఇంత క్వాలిటీ ఉండవండి. మనకి ఓన్లీ వెయ్యి రూపాయలతో ఇది అయిపోయింది. మనం గోడకేసే వాల్ కేరు అలాగే మన పెయింట్తో సహా మనకు వెయ్యి రూపాయలు లోపే పడిందండి, చాలా తక్కువ పడింది. చూశారు కదా, మనం ప్రొజెక్టర్ కాస్టే కాదు దీనికి కూడా స్క్రీన్కి కూడా ఇరవై వేలు ముప్పై వేలు పెడితే మన బడ్జెట్కి భారం అయిపోతుంది. అందుకని వెయ్యి రూపాయల్లో ఇలా మీకు ఇంట్లో స్పేస్ ఉంటే మాత్రం తప్పకుండా గోడకే వేసుకోండి. ఎందుకంటే మడతలు రావు, గాలికి ఊగదు, క్లీన్గా ఉంటుందండి. ముందు మాత్రం గోడకి వాల్ కేర్ వేసి పేపర్ కొట్టిన తర్వాతే పెయింట్ వేయాలి, అప్పుడైతే ఫినిషింగ్ బాగా ఉంటుంది. చూశారు కదా, ఈ వీడియో మీకు ఏమన్నా ఉపయోగపడితే ఒక లైక్ చేయండి. ఇంతేనండి ఈ వీడియో. కొత్త కొత్త వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్తే, బాయ్ బాయ్.